హలో బడ్డీస్, శివరాత్రి పండుగ వస్తే చాలు ప్రతి ఊర్లో శివుని ఆలయాలు మొత్తం భక్తుల శివనామస్మరణతో నిండిపోతాయి. ముఖ్యంగా శ్రీకాళహస్తి, శ్రీశైలం, kotappakonda లాంటి పుణ్యక్షేత్రాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే వాటి విశిష్టత అలాంటిది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి శ్రీశైలంలో ఉన్న మల్లికార్జునుడైతే, పంచభూత లింగాల్లో ఒకటైన వాయులింగం ఉన్న ఒక పంచభూత స్థలం శ్రీకాళహస్తి. అలాగే కోటప్పకొండకు కూడా ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. అదేంటంటే కోటప్పకొండగా పిలువబడే త్రికుటాచల పర్వత శిఖరాలపై ఆ త్రిమూర్తులు ముగ్గురు ఒకనాడు తపస్సు చేశారు. ఈ కోటప్పకొండని మనం ఏ దిక్కు నుంచి చూసినా మనకి మూడు శిఖరాలు దర్శనమిస్తాయి. అవే రుద్ర శిఖరం, విష్ణు శిఖరం, బ్రహ్మ శిఖరం. ఈ మూడు శిఖరాల్లోనూ మూడు స్వయంభూ శివలింగాలు ఉన్నాయి. అందుకే ఇక్కడ ఉన్న స్వామిని త్రికోటేశ్వర స్వామిగా, ఈ కొండని త్రికోటేశ్వరంగా పిలుస్తారు. అంతేకాదు, ఇక్కడ కొండపైన మనకి ఒక కాకి కూడా కనిపించదు. ఈ కొండపైన అమ్మవారికి దేవాలయం లేదు. ఈ పుణ్యక్షేత్రంలో వివాహాలు కూడా చేయరు. పైగా గర్భంతో ఉన్న స్త్రీలు దాదాపు ఈ కొండకి రారు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఈ kotappakonda మహాశివరాత్రి సమయంలో అయితే కాలు పెట్టడానికి కూడా పట్టనంత మంది భక్తులతో కిక్కిరిసిపోతుంది. ఇసుక వేస్తే రాలనంత మంది జనంతో ప్రతి ఏడాది ఈ మహాశివరాత్రి పర్వదినాన వివిధ వివిధ రాష్ట్రాల నుంచి లక్షల మంది భక్తులు తండోపతండోలుగా తరలివస్తారు. కనుల పండగగా జరిగే ఈ kotappakonda తిరునాళ్ళలో కొన్ని వేల ప్రభలు ఉంటాయి. ఆ ప్రభలతో, విద్యుత్ దీపాల వెలుగుతో kotappakonda దగదగా మెరిసిపోతుంది. ఎప్పుడైనా ఈ కోటప్పకొండకి కోటి ప్రభలు వస్తాయో అప్పుడే ఈ కోటయ్య స్వామి కొండ దిగి వస్తారని అందరూ విశ్వసిస్తారు. శివరాత్రి రోజు కోటప్పకొండలో జాగారం చేస్తే అంతా మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. పరమేశ్వరుడు దక్షిణామూర్తి స్వరూపంలో ఉన్న ఆలయం ఆంధ్రప్రదేశ్లో అయితే ఇది ఒకటే. పరమేశ్వరుని దర్శనార్థం సందర్శించాల్సిన అద్భుతమైన ప్రదేశాల్లో ఒకటైన ఈ kotappakonda విశేషాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ కొండపైన కాకులు ఎందుకు వాలవో, ఇక్కడ అమ్మవారికి దేవాలయం ఎందుకు లేదో, అసలు ఇక్కడ పెళ్ళిళ్ళు ఎందుకు జరగవో, మోరోవర్ ఇక్కడ శివుడు దక్షిణామూర్తిలా ఎందుకు వెలిశారో తెలుసుకోబోయే ముందు మీరు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please subscribe our channel for more interesting updates. పరమేశ్వరుడు దక్షయజ్ఞాన్ని భగ్నం చేసిన తర్వాత సతీదేవి లేని కైలాసంలో ఉండలేక భార్యా వియోగంతో భూలోకమంతా సంచరిస్తూ ఒక బాలునిగా మారి దక్షిణామూర్తిలా త్రికుటాచల కొండపై తపస్సు చేశారు. శివుడు దక్షిణామూర్తిలా తపస్సు చేసిన ఈ శిఖరమే రుద్రశిఖరం. పురాణ కథ ప్రకారం బ్రహ్మదేవుడు దేవతలందరితో కలిసి త్రికుటాచలానికి వచ్చి దక్షిణామూర్తిని సందర్శించి జ్ఞానబోధ చేయమని కోరగా ఆ పరమేశ్వరుడు దేవతలందరికీ జ్ఞానబోధ చేశారు. ఆ తర్వాత సకల మునులు, నంది, శివుని గణాలు అందరూ వచ్చి దక్షిణామూర్తిని సందర్శించుకున్నారు. అందుకే ఈ కొండకి తూర్పు దిక్కునున్న గ్రామాన్ని మునిమంద, ఎలమంద అనే పేరు వచ్చింది.
విష్ణుమూర్తి కూడా దక్షయజ్ఞ హవిస్సును స్వీకరించిన పాపాన్ని పోగొట్టుకోవటం కోసం ఒక శిఖరం మీద తపస్సు చేశారు. అప్పుడు పరమేశ్వరుడు ప్రసన్నులై ప్రత్యక్షమయ్యారు. అప్పుడు నారాయణుడు, మహాదేవ, నాకు మిమ్మల్ని అభిషేకించాలనుందని వరం అడగగా కోటప్పకొండలో ఉత్తర భాగంలో ఉన్న కొండని శివుడు తన త్రిశూలంతో పొడిస్తే అక్కడి నుంచి నీరు ఉద్భవించి కోనేరుగా మారుతుంది. ఆ నీటితో విష్ణుమూర్తి శివుణ్ణి అభిషేకిస్తారు. అప్పుడు పరమేశ్వరుడు ఇక్కడే లింగ రూపంలో కొలువై ఉంటారు. అందుకే ఈ శివలింగాన్ని పాప విమోచనేశ్వరుడు అనే పేరు కూడా వచ్చింది. ఎవరైతే ఈ కోనేరులో స్నానం ఆచరించిన తరువాత పరమేశ్వరుని అభిషేకిస్తారో ఆ భక్తుల ఏడు జన్మల పాపాలు పోతాయని ప్రతీతి. విష్ణుమూర్తి తపస్సు చేసిన ఈ శిఖరమే విష్ణు శిఖరం. బ్రహ్మదేవుడు కూడా రుద్ర శిఖరానికి నైరుతి దిక్కునున్న శిఖరంపై తపస్సు చేశారు. బ్రహ్మదేవుని తపస్సును ఫలించి పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహాదేవ, రుద్ర విష్ణు శిఖరాల్లో మీరు స్వయంభూ లింగ రూపంలో ఉద్భవించారు కదా, మరి ఈ శిఖరంపై లింగ రూపంలో ఉద్భవించాలని వరం అడగగా పరమేశ్వరుడు భవిష్యత్తులో నేను ఇక్కడే లింగ రూపంలో కొలువవుతానని మాటిస్తారు. బ్రహ్మదేవుడు తపస్సు చేసిన ఈ శిఖరమే బ్రహ్మ శిఖరం. అందుకే ఈ మూడు శిఖరాల్ని సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులా భావించి ఎంతో పవిత్రంగా పూజలు చేస్తారు. ఇక్కడ అమ్మవారి దేవాలయాలు ఉండవు, పెళ్ళిళ్ళు కూడా జరగవని చెప్పాను కదా. దానికి కారణం ఏంటంటే శివుడు ఒక బాలుని రూపంలో బాలకోటయ్య స్వామిగా వెలిశారు. పైగా బాలకోటయ్య స్వామి బ్రహ్మచర్యం స్వీకరించి ఉన్నారు కాబట్టి ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయం ఉండదు. అలాగే పెళ్ళిళ్ళు కూడా జరగవు. ఇంకొక కథనం ప్రకారం పూర్వం సుందుడు కుందిరి దంపతులు త్రికుటకొండల దక్షిణ దిక్కులో ఉన్న కొండకావూరులో నివసించేవారు. వారికి ఆ శివుని అనుగ్రహంతో ఒక కూతురు పుడుతుంది. ఆమె పేరే ఆనందవల్లి. ఆమె చిన్నతనం నుంచి ఎంతో భక్తితో శివుణ్ణి పూజించేది. రోజు రుద్రకొండపై ఉన్న పాతకోటేశ్వర ఆలయంలో కోటయ్య స్వామికి నైవేద్యం సమర్పించి పూజలు చేసేది. ప్రతినిత్యం స్వామిని పూజిస్తూ ఉండేది. ఒకరోజు నైవేద్య కుండ తీసుకువెళ్తూ సేద తీరడానికి ఆ కుండని పక్కన పెడుతుంది. ఆ సమయంలో ఒక కాకి వచ్చి ఆ కొండపై వాలుతుంది. అప్పుడు ఆ కుండ ఒక పక్కకి పడిపోయి పాలన్నీ నేలపాలైపోతాయి. అయ్యో, పాలన్నీ నేలపాలైపోయాయని ఆనందవల్లి విచారిస్తూ ఉంటే ఆ పరమేశ్వరుడు వృద్ధ బ్రాహ్మణుని రూపంలో వచ్చి, కాకి నైవేద్యం పాడు చేసిందని నువ్వు బాధపడకు, నేను నీకు ఒక వరం ఇస్తాను, ఇక ఈ కొండ మీదకి ఎప్పుడూ కాకులు రావు అని వరమిస్తారు. అప్పటి నుంచి కొండపై ఒక్కటంటే ఒక్క కాకి కూడా రాలేదు. కింద ఎన్ని కాకులున్నా కొండ ఎక్కటం మొదలుపెట్టిన నుంచి ఒక్కటంటే ఒక్క కాకి కూడా ఉండదు. అందుకే కాకుల వాలని కొండ kotappakonda అని అంటారు. అయితే ఇంకో కథనం ప్రకారం కాకి నైవేద్యం పాడు చేసిందని ఆగ్రహించిన ఆనందవల్లి ఈ కొండపైకి ఇంక కాకులు రాకూడదని శపించిందని కూడా చెప్తారు. అయితే పరమేశ్వరుడు ఆనందవల్లి భక్తిని పరీక్షించదలిచి పెళ్లి కాని ఆమెకు తన మాయతో మాయాగర్భం వచ్చేలా చేస్తాడు. కానీ ఆనందవల్లి గర్భంతో ఉన్నా లెక్క చేయకుండా రోజు కొండపైకి వచ్చి శివుణ్ణి పూజించేది. అలా ఒకనాడు ఆమె నిండు గర్భంతో కొండ ఎక్కుతూ, స్వామి, నేను రోజు ఇలా కొండ ఎక్కలేకపోతున్నానని చెప్తుంది.
అప్పుడు స్వామి, నీవు రోజు కొండెక్కి పైకి రావాల్సిన పని లేదు, నేనే కిందకి వస్తాను, నీవు వెనక్కి తిరిగి చూడకుండా కిందకి దిగు, వెనకాలే నేను కూడా వస్తానని, వెనక్కి మాత్రం తిరిగి చూడకు అంటాడు. ఆమె సరే అని కిందకి దిగుతూ ఉంటుంది. వెనక స్వామి కూడా రుద్రశిఖరం నుంచి కిందకి దిగుతూ వస్తూ ఉంటాడు. ఆ ప్రభావానికి కొండంతా అదిరిపోయి భయంకరమైన శబ్దాలు వస్తున్నాయి. ఆ కొండంతా కుంగిపోయింది. అమ్మో, నా స్వామికి ఏమైందోనే భయంతో ఆమె వెనక్కి తిరిగి చూడగానే స్వామి అక్కడే లింగ రూపంలోకి మారిపోతారు. వెనక్కి తిరిగిన మరుక్షణమే ఆమె కూడా అక్కడే శిలైపోతుంది. అప్పుడు ఆనందవల్లి, స్వామి ఏంటిది అని అడిగితే, నీవు నన్ను ఇంతలా పూజించావు కాబట్టే తొలి పూజ నీకు, మలి పూజ నాకు, ముందు నిన్ను దర్శించిన తర్వాతే నన్ను దర్శిస్తేనే వారికి పూజా ఫలితం దక్కుతుందని స్వామి ఆమెకు వరమిస్తారు. దాంతోపాటు గర్భంతో ఉన్న స్త్రీలు కొండ ఎక్కకూడదని స్వామి శాపం పెట్టారనే నానుడి కూడా ఉంది. స్వామి ఆగిపోయే లింగరూపాన్ని ధరించింది బ్రహ్మశిఖరంపైనే. ఇంతకుముందు బ్రహ్మదేవునికి ఇచ్చిన మాట ప్రకారం భవిష్యత్తులో నేను ఇక్కడ లింగరూపంలో కొలువై ఉంటానని, అలా శివుడు బ్రహ్మదేవుడికి ఇచ్చిన మాటను కూడా నిలబెట్టుకున్నారు. ఈ kotappakonda క్షేత్రం గుంటూరుకి అరవై కిలోమీటర్ల దూరంలో, నర్సరావుపేటకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కొండ ఎత్తు పదిహేను వందల ఎనభై ఏడు అడుగులు. కోటయ్య స్వామి ఆలయం ఆరు వందల అడుగులు ఎత్తులో ఉంటుంది. పూర్వం సాలంకయ్య అనే ఒక భక్తుడు ఇక్కడ ఆలయాన్ని నిర్మించారని, బ్రహ్మశిఖరంపై స్వామివారికి నిర్మించిన ఆలయమే కొత్త కోటయ్య స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఆ ఆలయం కింద కొంత దూరంలోనే ఆనందవల్లి అమ్మవారి ఆలయం కూడా నిర్మించారు. ఈ చారిత్రాత్మకమైన ఆలయం క్రీస్తు శకం పదిహేడు వందల అరవై ఒకటిలో నర్సరావుపేట జమీందారు ఏడు వందల మూడు మెట్లతో కట్టించారు. ఆ వంశస్థులే ఈ ఆలయానికి శాశ్వత ధర్మకర్తలుగా భక్తులకి ఎన్నో సదుపాయాలు చేశారని చెప్తారు.
ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కోడెల శివప్రసాద్ గారు ఈ శిఖర పరిసర ప్రాంతాలను ఎంతగానో అభివృద్ధి చేశారు. మీరు కూడా అవకాశం దొరికితే ఈ మహాపుణ్యక్షేత్రాన్ని తప్పక దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.